ప్రశాంతి మేడం గారు ఎప్పుడో మా రాజేంద్రంతో ఏదో మాట్లాడిందని దాన్ని మీడియా మిత్రుల ద్వారా జిల్లా ప్రజలకు అందరికీ మేము చూపిస్తున్నామని చెప్పి చూపించడం జరిగింది. ఒక నెల, ఒకటిన్నర నెల ముందు ఇదే పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి, ఇదే పెద్ద మనిషి కోవూరు నియోజకవర్గానికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన స్వయంగా ఒక మెసేజ్, ఆడియో మెసేజ్ పంపించాడు. మీ దగ్గర లేకపోతే బహుశా నేను ఇస్తా, మీడియా మిత్రులందరికీ ఇప్పుడు ఏమన్నా ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతుకుండాలంటే మా అన్న ప్రసన్నని మార్చండి, దుర్మార్గాలకి, దురాఘాతాలకి, అన్యాయాలకి, అక్రమాలకి నెలవైపోయి ఉంది కోవూరు నియోజకవర్గం అని మేము చెప్పలా. ఈరోజు మీ ఇద్దరి మధ్య కూర్చుని పెద్ద మనిషి పాత్ర పోషించినటువంటి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి గారు మాట్లాడారు. నల్లపరెడ్డి కుటుంబానికి nellore జిల్లాలో ఒక చరిత్ర, మాబోటి యువకులకే ఒక ఆదర్శం. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారన్నా, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారన్నా, నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారన్నా వారందరికీ మాలాంటి వాళ్ళకి ఒక ఆదర్శం. అటువంటి నల్లపరెడ్డి కుటుంబంలో పుట్టే, నల్లపరెడ్డి కుటుంబంలో నుంచి వచ్చే 94 నుంచి ఇప్పుడు దాకా 30 సంవత్సరాల కాలంలో 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు, మంత్రిగా పనిచేసావు. మీ తమ్ముడు మొత్తం నేను చూసేవాడని చెప్పి చెప్పుకున్న మీ తమ్ముడు స్వయంగా పాత్రికేయుల సాక్షిగా ఏం మాట్లాడారు అందరూ చూశారు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు, ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. పాప మా రాజేంద్రన్న సరికొత్త పదాలు పలికాడు ఈరోజు. మేమే కొంతమంది కోర్టులు నాడు పంపించాం, మేమే కొంతమంది కోర్టులు నాటు పంపించాం. పాపం మా రాజేంద్ర అన్నకు తెలుసో లేదో, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కావచ్చు, రాజకీయాల్లో ప్రసన్న కోసం ప్రసన్న వెనకాల రాజకీయాలు చేసి ఉండవచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి మేడం కానీ కోర్టులు, విషయాలు, వ్యవహారాలు తెలియకపోవచ్చు. కానీ వారు చుట్టూ ఉండే కొంతమందికి కోర్టు వ్యవహారాలు చేయడంలో, కోర్టు పనులు చేయించడంలో పిహెచ్డి చేస్తున్నారు ఈ జిల్లాలో.
తెలిసినట్లే పాపం మా రాజేంద్రన్నకి. మాతో ఎవరెవరో నీ పక్కన ఉన్న నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది రాజేంద్రన్న, గుండె ఆగిపోద్ది నీకు, గుండె ఆగిపోద్ది. కోవూరు నియోజకవర్గ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే నీ గుండె ఆగిపోద్ది. కోవూరు నియోజకవర్గం మొత్తం మా కోవూరు ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా అని కోరుకుంటున్నాను. మేము చెప్పే మాటలు కాదు ఇవే. కోవూరు నియోజకవర్గ ప్రజానికం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా చెప్తూ ఉన్నారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మధ్యాహ్నం మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయినప్పటి నుంచే ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి కనుక్కో. ప్రశాంతమ్మ 3 కోట్లు ఇస్తానండి, అయినా నా తమ్ముడు పోలా. మీ తమ్ముడు స్వయంగా, మీ తమ్ముడికి పెట్రోల్ బంక్ ఉంది nellore నగరంలో. మాట్లాడిన రాజేంద్రన్నకి, నా స్నేహితుడే దానికి లీజు చేసేది, నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ప్రసన్న ఏమైపోతారో మీరు పాపం. సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది. కుటుంబం నేపథ్యం ఉంటే సరిపోదు, మాకు ఘనమైన చరిత్ర ఉందనుకుంటే సరిపోదు, 30-40 ఏళ్ళు మేము శాసనసభ్యులు అంటే సరిపోదు. కనీసపాటి విలువలు, సంస్కారం. ఈ మాట మాట్లాడొచ్చా లేదా ఒక మహిళ మీద? nellore జిల్లా చరిత్రలో, nellore జిల్లా రాజకీయాలలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడూ లేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి సాంప్రదాయం మహిళల మీద ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు. నిన్న మొన్నటి దాకా దేవత అయినటువంటి ఆమె ఈరోజు పాపం ఈ విధంగా కనపడుతుందంటే దాని వెనకాల మర్మం ఏమిటో, ఎందుకు మీకు అంత భయం ఉందో మాకైతే తెలియట. విశాఖపట్నం నుంచి మా సాయన్న అక్కడ చేసినటువంటి ఇటువంటి ఘనకార్యాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే ఆయన అక్కడి నుంచి తరివేసింది. ఈరోజు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఒక నెల క్రితం, రూపు ఢిల్లీలో ఒక మంచి టీం ఉంది, దాని పేరు డిబి టీం. డిబి టీం ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, అసలు ప్రజలకి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు అది నిజమే అన్నట్టుగా తయారు చేసి జనాల్ని మైమర్పిస్తారు, జనాల్ని మోసగిచ్చే దాంట్లో దిట్ట. అటువంటి టీం ఒకటి ఉంది, వారు మీతో మాట్లాడతారు, మాట్లాడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతారని చెప్పి నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు.
అన్నా మాకు డీబీ టీంతో పనిలే, బీడీ టీంతో పనిలే. మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వారు చేసిన మంచి పనులు, భవిష్యత్తులో వారు చేయాలనుకున్న ఆలోచనలే వాళ్ళని గెలిపిస్తాయని చెప్పి చెప్పా. ఒక్కసారి వాళ్ళు మాట్లాడతారంట, మాట్లాడమంటే సరే మాట్లాడమన్నాం. అంతా వారు ఇంగ్లీష్లో మాట్లాడారు. We are going to do like this thus అది ఇది, మాకు అంత ఇంగ్లీష్ చదువుకోవాలని. కట్ చేస్తే ఆ డీబీటీ మా సాయన కాడ చేరిందంట. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే ఈ డీబీటీ మా సాయన కాడ చేరి ఉన్నారు. కోట్ల రూపాయల డబ్బులు వారికి చెల్లించి వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నారని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పేవే రాజేంద్రన్న, నా కోర్టులు ఆడున్నారనే, నీ కోర్టులు ఉన్నారో లేదో కానీ ప్రతి దగ్గర మాకు తెలిసిన విద్యే, మేము నేర్చుకున్న విద్యే అది అని చెప్పి.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.